Shankarapatnam మండలంలో గొర్రెల పెంపకదారుల సంఘం ప్రెస్ మీట్ను మనం ఇప్పుడు చూడబోతున్నాం.
నా పేరు కేశవ రవీంద్ర యాదవ్, శంకరపట్నం మండలం గొర్రెల మేకల మండలాధ్యక్షుడిని. మన యాదవులు శంకరపట్నం మండలంలో బాగా వెనుకబడి ఉన్నది. మన యాదవులు అందరూ కలిసికట్టుగా ముందడుగేసి శంకరపట్నం మండలం అన్నది ఒకటి నిరూపించాలంటే చాలా ఇబ్బందికరమైన కూడా వెనుకబడి యాదవులు వెనుకబడి ఉన్న సందర్భంతోనే మన శంకరపట్నం మండలం ముందుకు వస్తలేదు. కావున గవర్నమెంట్ అన్నది కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు యాదవులకు ఎలాంటి లోన్ల గురించి అయినా కూడా ఎంత అన్యాయం జరిగిందో అందరికీ మన యాదవులకు ప్రజలకు అందరికీ తెలుసు. కావున ఈ ప్రభుత్వం అన్న పట్టింపుతోని యాదవులము ఓట్లేసి గెలిపించి ముఖ్యమంత్రి గారిని గెలిపించి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. కావున ఈ యాదవులము వేరే ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఎలాంటి స్పందన ఇస్తుంది. కొంతమంది యాదవులు మేము అందరం పోయినసారి డీడీలు కట్టి మోసపోయినాం. ఎవరకు ఒకరికి వచ్చింది ఒకరికి రాలేదు. ఆ లోను డీడీ కట్టే కూడా ఇంతవరకు కూడా ఆ స్పందన లేదు. ఈ ప్రభుత్వం అన్నా పట్టించుకొని యాదవులకు లోన్లు ఏమైనా లోన్లు నష్టానికైనా కూడా ముందడుగు వేయడానికి మేము ఇకనన్నా ఈ ప్రభుత్వము యాదవులు అంటే ఏందనేది చూపిస్తానికి మమ్మల్ని పట్టించుకోవటానికి ఆలోచన చేయాలి. అలాగే శంకరపట్నం మండలంలో యాదవులము కురుమలము అందరం కలిసి ఒక వార్డు నెంబర్ నుండి వార్డు నెంబర్ నుండి మొదలు పెడితే జడ్పీ వరకు ఎవరు ఏ ఊళ్ళైనా ఏ గ్రామానికైనా కూడా వెనుకాడకుండా ముందడిగేసి నిలబడి గెలుచుకుంటే మన యాదవులది ఎక్కడికో పేరు పోతుంది. ఆ ఆలోచన విధానం కూడా మన యాదవులకు అందరు కలిగి ఉండాలని కోరుకుంటున్నాం.
గొర్రెల కాపర్లకు కావాల్సింది ఏంటంటే రోడ్ల పొంటి ఉన్న జాగలు కానీ ఏది కానీ యథావిధిగా లేకుండా పోయినాయి. వాళ్ళకి అవస్థ బాగా అవుతున్నది. ఒక రోడ్డు నుండి ఎంత దూరం ఉన్నా అంత ఆక్రమించుకొని వాళ్ళను అక్రమంగా మళ్ళీ తిట్టడం అలాంటి జరుగుతున్నాయి. వాళ్ళకి యథావిధిగా భూమి కానీ జాగ కానీ అక్రమ యథావిధిగా ఉండాలని కోరుకుంటారు.
జై యాదవ్.
జై జై యాదవ్.
మా ముఖ్యమంత్రి గారికి తెలియజేయనిది, యాదవులతోని మీరెంత ముఖ్యమంత్రి అయ్యిర్రో మా యాదవులందరం ఏకమై నీకు ఓట్లేసి గెలిపించినాం. మా యాదవులకు మాకు నివేదిక కోరుకుంటున్నాం. మా యాదవులకు ఏమి కావాలనో, మా యాదవులకు ప్రతి గత ప్రభుత్వాలు ఏం చేసినాయో దానికంటే మాకు మించి చేయాలని మీ యాదవులు కోరుకుంటున్నాం. నా పేరు కన్నెబోయిన తిరుపతి, కొత్తగట్టు గ్రామం, కేశవపట్నం మండలం, గొల్లపల్లె గ్రామం, మండల ప్రధాన కార్యదర్శిని.
యాదవ్, నేను గద్దపాక యాదవ సంఘం అధ్యక్షుడిని. మేము కోరుకునేది గవర్నమెంట్ నుండి ఏంటంటే, కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు మాకు రెండో విడత గొర్రెల డీడీలు ఇచ్చినాం. ఆ డీడీలు కూడా మాకు ఇంతవరకు దానివల్ల మాకు ఏం లబ్ధం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. మా యాదవుల పేరే ఊసు పేరు. మా యాదవులకు మీరు ఏం చేయగలుగుతారు? మాకు ఆ రెండో విడతల గొర్రెల గురించి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
లబ్ధి కావాలని కోరుకుంటున్నాను. గద్దపాక కార్యదర్శి సెక్రటరీ కోట రాజు యాదవ్. మేము కూడా అలాగనే అందరు చెప్పిన విన్నపించినట్టుగా ఏంటిదంటే, రెండో విడత గొర్రెలకు డీడీలు కట్టి అందరూ ఒక 6 నెలలు ఏడాది కాలయాపన జరిగింది. గవర్నమెంట్ దాని సొత్తుని తిని కూడా రిటర్న్ అమౌంట్ వచ్చింది, కానీ దానికి లబ్ధి అనేది చేకూర్చలేదు. దానికి లబ్ధిని పొందవలసిగా చేయాలని గవర్నమెంట్ను విన్నపం చేయగలని విజ్ఞప్తి చేస్తున్నా.
ఓకేనా?
చెప్పే.